నమస్కారం అండి ఈరోజు నర్సీపట్న మున్సిపాలిటీలో మరి ఇరవై రెండో వార్డులో మరి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేపట్టడం జరిగింది ఇందులో పెద్దలు జమీల్ గారు పాల్గొనడం జరిగింది అలాగే మున్సిపల్ వైస్ ఎమ్మెల్ మున్సిపల్ కౌన్సిలర్స్ ముఖ్యంగా వార్డు ఇన్ఛార్జ్ సంబంధించి అప్పుల గారు కానీ అలాగే రామ్ గోపాల్ గారు డైరెక్టర్ రంగాలకృష్ణ గారు ఇంకా వార్డు పెద్దలందరూ కూడా పాల్గొన్నారు అలాగే విశాఖపట్నం మున్సిపాలిటీ సంబంధించిన పార్టీ నాయకులందరూ కూడా పాల్గొనయి మరి ఈ రోజు చూస్తే ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా మరి ఎంతో గౌరవంగా వాళ్ళందరూ ఆదరిస్తూ ఎందుకంటే ముఖ్యంగా కారణం ఏంటంటే దాని కారణం గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకా పరిపాలన చూసి ఐదు సంవత్సరాల కాలంలో బ్రహ్మాండంగా చేశారు ప్రతి మా ఇంట్లో రెండు పథకాలు మూడు పదకొచ్చి వచ్చి చెప్పి ప్రజలందరూ కూడా ముఖ్యంగా మహిళలందరూ కూడా ఈ రోజు బ్రహ్మాండంగా ఏ ఇంటికి వెళ్ళిన సరే ఆదరిస్తున్నారంటే దానికి కారణం ఏంటంటే గౌరవ గారు చేసిన కార్యక్రమాలు ఏడు సంవత్సరాలు అందుకని రేపు రాబోయే రోజుల్లో ఎటు బస్సులు కూడా చంద్రబాబు గారు నాయకత్వాన్ని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు బస్సులు కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో మంచి మెజారిటీతో మేము గెలుపులు ముఖ్యంగా మీరు చెప్పాలి నిన్న ఆయన మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నారే ముంద ఒకసారి చూసాం గ్రావల్ దందాల గురించి మాట్లాడుతున్నాడు అసలు గ్రావల్ దందాలు కానీ లాటరేట్ దందాలు కానీ మరి అలాగే వద్రాలు అదే రంగురాల దానాలు కానీ అన్నీ కూడా మరి అయ్యన పాత్రుడు కానీ అయిన పాత్ర మరుగుజ్జు మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో గత తెలుగుదేశం ప్రభుత్వ హయా కాలంలో వందల కోట్లు దోచుకున్న దోపిడీ దొంగలు ఎవరు ఈ అవినీతి అయ్యనపాత్రుడు ఈ మరుగుజ్జు పాత్రుడు వీళ్ళు మాట్లాడుతుంటే మాకు చాలా సిగ్గేస్తుంది అసలు ఆ రోజు చూస్తే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మంత్రిగా ఉన్నప్పుడు మరి లాటరైట్ ద్వారా మరి ఇక్కడ అక్కడ ఎవరెవరు రాజమండ్రిలో ఒక కంపెనీ ఉంటే వాళ్ళ దగ్గర సుమారుగా ఇరవై కోట్లు ఎంత దోచుకున్న దోపిడీ దొంగలు వెళ్తారు అదే కాకుండా ఒక ల్యాటరీకి సంబంధించి ఒక వ్యాపారస్తుని ఇంటికి వెళ్లి మరి అయ్యింది పత్రి అవినీతి ఐదుపాత్ర కానీ మరుగుచ్చు పాత్ర కానీ ఇద్దరికి వెళ్లి తుపాకీ గురు పెట్టి కూడా పది కోట్ల రూపాయలు లో దోపిడీ తొంగలేదు వీళ్ళు మాట్లాడుతూ మాకు సిగ్గేస్తుంది రంగురాలు వ్యాపారస్తులందరూ భయపించి వాళ్ళు వ్యాపారాలు చేయకుండా చేసిన దొంగలు వీళ్ళే దోచుకున్నారా రంగురాలు దోపిడి దొంగలు వీళ్ళు మమ్మల్ని విమర్శిస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్పి అందరూ తెలుపు ఇది అన్ని కూడా తెలుసు ఈ నియోజకవర్గ ప్రజలందరూ తెలుసు ఏ విధంగా మరి ఐదు సంవత్సరాల కాలంలో ఆయన పద్ధతి మంత్రిగా ఉన్నప్పుడు ఆయన కానీ ఆయన కొడుకు మరిగుజ్జ్జు పద్ధతి కానీ వందల కోట్లు ఏ విధంగా దోపిడీ చేసుకున్నారో ప్రజలందరూ తెలుసు రేపు జరగబోయే ఎన్నికల్లో వారికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఇంకొక విషయం కూడా మీ అదారా నర్శిపడ్డ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక విషయం మీ ద్వారా చెప్పాలనుకుంటున్నారు ఏంటంటే ఈ రోజు ఈ రోజు మీ అందరి తల్లి ఆశీస్తో నేను మరి ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు ఏది అవసరం వచ్చినా సరే నేరుగా నా దగ్గరికి రావచ్చు నా మీ దగ్గరికి మీరు నా దగ్గరికి వస్తే నా భార్య అమ్మ వాళ్ళకి చేయొద్దానందు అందు మా పెద్ద కొడుకు చేయొద్దానందు మా చిన్న కొడుకు చేద్దాను ఎందుకంటే వాళ్ళకి రాజకీయాలతో సంబంధం లేదు కేవలం వాళ్ళు ప్రచారానికి తిరుగుతారు తప్ప రాజకీయాలు ఎంటర్ కేవలం నేను ఎమ్మెల్యేనైతే అయితే నేను ఒక్కడనే మీతో మాట్లాడతాను పొరపాటుని కానీ ఆయన పదవిని గెలిపిస్తే మీరు ఏ పదమైనా సరే ఆ అయిన పదవి ఒప్పుకోవాలి వాళ్ళు సత్యమంతపుకోవాలి వాళ్ళు పెద్దగోడు మరుగుజ్జ్జ్జ్జ్జోడుప్పుకోవాలి వాళ్ళు చిన్నగోడు కూడా ఒప్పుకోవాలి అంటే నలుగురు ఎమ్మెల్యేలు ఉండాలి ఇంట్లో అంటే నలుగురు ఎమ్మెల్యేలు మీకు గెలిపించుకుని వాళ్ళు చుట్టూ తిరుగుతారా కేవలం మరి ఒక ఎమ్మెల్యే అయినా నన్ను మరి ఆదరిస్తారని చెప్పి మీ ద్వారా నర్సీపట్నం ప్రజలందరూ కూడా తెలియబడతాం ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా చెప్పాలి ఎందుకంటే నేను గెలిస్తే ఒకటి ఎమ్మెల్యే అని వాళ్ళు గెలిస్తే నలుగురు ఎమ్మెల్యేలు దయచేసి మీ అందరూ కూడా అర్థం చేసుకోండి వాళ్ళ తాలూకా రౌడీజం గోండాయిజం అన్ని మీకు తెలుసు ముఖ్యంగా ఆ అయిన పాత్ర అవినీతి అయిన పాత్ర కంటే మరుగుజ్జ పాత్రుడు వంద రెట్లు ఎక్కువ ఈ రౌడీజులను కానీ అలాంటి వాళ్ళు కానీ వస్తే నర్సీపట్నం సర్వనాశనం చేసేస్తారు అందుకనే ఈ ఎందుకు తెలుసు ప్రజలందరూ తెలుసు రేపు జరగబోయే ఎన్నికల్లో బ్రహ్మాండ మెజార్టీగా గెలిపించి అక్కడ అవినీతి అయిన పాత్రని ఈ మరుగుజ్జు పాత్రిని వారి అల్లిపూడి పంపించే కార్యక్రమం త్వరలో ఉంది పెట్టే బేడ సర్దుకొని వెళ్ళే వెళ్ళడం ఖాయం ఎట్టివర్ కూడా నర్సీపట్న యజ్ఞ ప్రజలు రేపు జరగబోయే ఎన్నికల్లో ముప్పై వేల పైగా మెజార్టీ గెలిచి చెప్పించి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నగరేస్తారని చెప్పి